శుభ సాయంత్రం, అందరికీ నమస్కారం. గడ్డం, గడ్డానికి మనిషి జీవితానికి ఏదైనా అంతులేని అనుబంధం ఉన్నదా? ఈ గడ్డం గురించిన కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? ఈ గడ్డం చూడ్డానికి కొంతమందికి వికారంగా, కొంతమందికి లక్షణంగా, కొంతమందికి విధి లేని పెంచినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. అయితే గడ్డం ఆధ్యాత్మిక జీవితానికి చాలా గొప్ప సంబంధం ఉంది. గడ్డం మతం, మత విశ్వాసం గడ్డం గురించి. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రధానమైన క్రైస్తవ మతం, ఇస్లాం మతం, హిందూ మతం, ఇంకా ఎన్నెన్నో మతాలు ఉన్నాయి. జ్యూలు, జ్యూరిష్ మతం, ఐరిష్, ఇలా వివిధ ప్రాంతాలు వివిధ మతాలకు ప్రాధాన్యత, కొన్ని ఆధ్యాత్మిక భావాలు మతాలకు ఉన్నాయి. అయితే ఈ గడ్డాన్ని పెంచేవాడు సామాన్యంగా ఆధ్యాత్మిక జీవితానికి అలవాటు పడ్డవారైనా ఉండాలి, లేదా మహామేధావి అయినా ఉండాలి, లేదు గొప్ప విద్యావేత్త అయినా ఉండాలి, లేదు ఏదో వైరాగ్యము పొంది సన్యాసము స్వీకరించి అన్ని బంధాలు వదిలి అతి సామాన్యంగా జీవించాలనుకునేవారు కూడా ఈ గడ్డాన్ని పెంచడానికి అలవాటు పడ్డారు. మరి కొంతమందికి ఓపికగా ఉండేవారికి అబ్బా ఏంది గడ్డం చికాకొని ఎప్పుడు నీట్గా ట్రిమ్ చేసుకునేవారు ఉన్నారు. అబ్బా నాకు టైమే దొరకడం లేదు గడ్డం చేసుకోవడానికి అని గడ్డాన్ని పెంచేవాళ్ళు ఉన్నారు. లేదు కొంతమంది కష్టాల్లో ఉన్నాం అంటే గడ్డం చూడగానే వీడేదో కష్టాల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, అని దయాన్నా చూపొచ్చు, సహాయమైనా చేయొచ్చు. అబ్బో వీడేమో అప్పులు చేసి గడ్డం పెంచినాడు, వీనికి డబ్బిస్తే తిరిగి రాదు అని జాగ్రత్త పడేవారు ఉన్నారు గడ్డాన్ని చూసి. కాబట్టి గడ్డం వలన వివిధ రకాలైనటువంటి అభిప్రాయాలు ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా ఉన్నాయి, ఒక్కొక్క మతంలో ఒక్కొక్క విశ్వాసాన్ని బట్టి ఉన్నాయి. ఇప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ చూడండి, ఆయన ఒక ఋషిలా పెంచేశాడు. ఆయన ఒక గొప్ప విద్యావేత్త, తత్వవేత్త, మహాజ్ఞాని, మంచి కవి, రచయిత. ఆ కవితా రచనలో అతని గీతాంజలికి నోబెల్ బహుమతి, విశ్వవిఖ్యాత నోబెల్ గ్రహీత, నోబెల్ బహుమతి గ్రహీత మన రవీంద్రనాథ్ గారు. అలాగే రామకృష్ణ పరమహంస చూసారా, ఆయన ఎప్పుడూ గడ్డంతోనే కనపడతారు. అయితే కొంతమంది యోగులు, గురువులు, ఋషులు, స్వాములు బాగా క్లీన్ షేవ్ చేసుకొని కనపడతారు. ఏది ఏమైనప్పటికీ ఆధ్యాత్మిక జీవితానికి ఈ గడ్డం అనేది ఒక దీక్షతో కూడి, ఇప్పుడు భార్య కడుపుతో ఉందని భర్త భార్య కడుపుతో కష్టపడుతూ ఉంటే తాను క్లీన్గా షేవింగ్ చేసుకొని షోకులతో బయట తిరగడం సరికాదని చాలామంది భర్తలు భార్య కడుపుతో ఉన్నప్పుడు షేవింగ్ చేసుకోకుండా గడ్డాలు పెంచేటువంటి భర్తలు ఉన్నారు. లేదు అయ్యప్ప స్వామి దీక్ష, భవానీ దీక్ష, ఆంజనేయ స్వామి దీక్ష, బాలాజీ దీక్ష అని 41 రోజులు దీక్ష చేసేవాళ్ళు గడ్డాలు పెంచుతున్నారు. పూర్వం ఋషులు మహర్షులు కూడా చాలా పెద్ద పెద్ద గడ్డాలు, దాదాపు 18 ఇంచులు, 1.5 1 మీటర్ పొడవు కూడా పెంచిన వాళ్ళు ఉన్నారు గడ్డం. అలాగే కాశీ, ప్రయాగ ఇలాంటి పుణ్యక్షేత్రాలలో మనం ఎంతోమంది సాధువులను, ఋషులను, మహర్షులను చూస్తుంటాం. రోడ్డు పక్కన, దేవాలయాల దగ్గర, నదీ ప్రాంతాలలో వీళ్ళు కనిపిస్తుంటారు.
వాళ్ళు తల వెంట్రుకలు జడలు కట్టి, గడ్డము కూడా జడలు కట్టి, అవి ఎంత చీకాకుగా ఉన్నా వాటి గురించి పట్టించుకోక కేవలం తమ తపో బలము చేత, తమ మనోబలము చేత వాళ్ళు జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే ఇస్లాం మతంలో గడ్డం పెంచడం ఒక మున్షిగా, ఒక ముస్లింగా గడ్డాన్ని పెంచడం ఆచారంగా పెట్టుకుంటున్నారు. ఈ మధ్య ఎక్కువ మంది, పూర్వం 30-40 సంవత్సరాల క్రితం ఏదో ముసలి వాళ్ళు మాత్రమే పెంచేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో అబ్బాయిలు 20 ఏండ్లు, 25 ఏండ్ల అబ్బాయిలు కూడా బాగా గడ్డాన్ని పెంచి మత విశ్వాసంతో 5 సార్లు నమాజు చేయడం ఇలా జరుగుతూ ఉంది. క్రైస్తవ మతంలో కూడా ఈ గడ్డాన్ని పెంచడం అనేది ఒక నమ్మకంగా, ఒక దృఢమైనటువంటి నిశ్చయానికి, ఒక సామాన్య జీవితం గడపడానికి ఈ గడ్డాలు పెంచినటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఇది ఏ రోజు నుంచి వచ్చిందో మనకు తెలియదు, కానీ అలా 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 మార్పులు చెంది ఈ రోజుల్లో, ఈ ఆధునిక యుగంలో సినిమా హీరోలు, టీవీ సీరియల్ హీరోలు, బీటెక్, డిగ్రీ, MA, MSc, PG కోర్సులు చదివే వాళ్ళు కూడా గడ్డాలు పెంచుతూ ఉన్నారు. మరి ఇలా గడ్డానికి మరలా ప్రాధాన్యత వస్తూ ఉంది. 100కి 70 మందికి గడ్డంతో కనిపించేవారు ఇక ముందు ముందు మనకు కనిపిస్తారేమో చూద్దాం. శుభం భూయాత్. ఏదో నాకు తెలిసిన రెండు మాటలు చెప్పాను, సీరియస్గా తీసుకోకండి. శుభం భూయాత్.